ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము 13వ అధ్యాయము. సుశీలుని కథ. దిలీప మహారాజా, మాఘమాస స్థానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుమని వశిష్ఠ మహర్షి చెప్పసాగాను. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను వేద పండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణము చేయుచూ త్రోవదప్పి భయంకరారణ్యమున ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములకు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడి ఉండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెతకుచూ అటూ ఇటూ తిరుగుతుండెను. అతడు భయంకరాకారుడైన ఒక రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలెనున్నవి. పాదములు మాత్రము చెట్టుగా ఉండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారములు కలిగి ఉండెను. అతడి కొమ్మలు ముళ్లతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుతుండెను. వానికి అసలు కదలునట్టి అవకాశమే లేదు. ఆహార పానీయాదులను తీసుకునే అవకాశమే లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుతున్న రాక్షసుని సుశీలుడు చూచి భయపడెను. ధైర్యమునకై వేదమంత్రములను చదువును ఆరంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగాను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవ్వరవు? నీకు ఈ పరిస్థితి ఏమి చెప్పుమని అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మన ఒక్క పుణ్యకార్యమును చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమును గ్రామమునకు గ్రామాధికారిగా నుంటిని. అందరితో అన్ని విషయములు మాట్లాడేటివాడను కానీ ఎవ్వరికిని ఏ పనియూ చేసేటివాడను కాను. అసత్యములు పలికెడివాడను, పరుల సొమ్మును అపహరించుచుండువాడను. ఎంతయో ధనమును కూడబెట్టి తిని ఎవ్వరికిని ఏమీయూ ఇయ్యలేదు. స్థాన దాన పూజాధికములను వేనిని ఆచరింపలేదు. దైవపూజన ఏమో నేనెరుగను. ఇట్లందరినీ బాధించుతూ చివరకు మరణించి తిని నరకములో చిరకాలం ఉంటిని.
తరువాత కుక్క గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలందితిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా దాని ముళ్ల కొమ్మలు బాధించగా ఎచ్చటికీ కదల్లేని ఈ జన్మలో ఉంటిని. నీ వంటి పుణ్యాత్మని చూచుట వలన, నీవు చేసిన హరినామస్మరణ వలన నాకు ఈ మాత్రమైన పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నీవే నన్ను రక్షింపవలయును అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడును వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదలచెను. ఓయి, ఇతడి సమీపమున నీరున్నదా అని అడిగాను. 12 యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పాను. నీకు సంతానమున్నదా అని సుశీలుడు అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతం నా వంశం వాడు భాస్కరుడను వాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పాను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా నుండుము, నేను నీ వంశం వానితో మాటలాడి నీకు వచ్చిన ఈ ఆపదను పోగొట్టుదునని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశములోనున్న వానిని భాస్కరుడను వానిని వెతకుతూ పోయెను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశం వాడైన భాస్కరుని వద్దకు పోయెను. వానికి తాను చూచిన భాస్కరుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతము చెప్పాను. అతడును రాక్షస రూపమునున్న నా పూర్వునకు రాక్షస రూపము పోవలనన్న ఏమి చేయవలనో చెప్పుమని అడిగాను. ఓయి, నీవు మాఘమాసమున నదీస్థానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజించుము. పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనము పెట్టి వస్త్ర సువర్ణాది దానములను చేయుము. దీనివల్ల నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వీకులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములందుదురు. స్థానము 7 విధములు సుశీలుడు చెప్పుతున్నాడు. మంత్రములను చదువుతూ చేయు స్థానము మంత్రస్థానము. మట్టిని శరీరానికి రాచుకొని చేయు స్థానము మృత్తికా స్థానము. భస్మమును శరీరమునకు రాచుకొని చేయు స్థానము ఆగ్నేయ స్థానము. గోవులు నడుచునప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునట్లా చేసిన స్థానము వాయువ్య స్థానము. నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్థానము వారుణ స్థానము. ఎండగానున్నప్పుడు వానలో చేసిన దివ్యస్థానం అందురు. మనస్సులో శ్రీహరిని స్మరించుట మానస స్థానము.
ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగువారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టుముడి వేసుకొని స్నానము చేయవలెను. స్నానము చేయునప్పుడు కౌపీనము అనగా గోచి ఉండవలయును. తుమ్ము, ఆవలింత, ఉమ్ము, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. భగవంతుని స్మరించుతూ కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానముత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తిమంతమగును. దర్భలతో సృజింపబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్థానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో వేయవలెను. శ్రీహరిని లేదా ఇష్టదైవమును స్మరించుతూ ముందుగా కుడిపాదమును నీటిలో ఉంచవలయును. బొడ్డులోతులో నిలిచి సంకల్పాదులు చెప్పి తర్పణాదులు చేయవలెను. నదిలోని నీటిని తీసి 3 దోసిళ్లు ముమ్మారు ఒడ్డున పోయవలెను. స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగంచులను చేర్చి నీటిని పిండుతూ పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. స్నానము చేయునప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచూ, మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచూ, గంగను దేవతలను తలుచుకొని నమస్కరించుచూ ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిని వేళ్లతో గీయవలెను. స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరము పైభాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములయందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరింపవలెను అని సుశీలుడు భాస్కరులకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను కూడా వివరించెను. తర్వాత తన దారిన తారుపోయెను. భాస్కరుడును సుశీలుడు చెప్పినట్లు మాఘస్నానమును పూజాదులను నిర్వహించెను. మాఘస్నానమును స్థానాంతమున రాక్షస రూపమునున్న పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపమున ఉన్నవాని పూర్వుని రాక్షసత్వము పోయి వానికి పుణ్యలోకములు కలిగెను.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.